Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు ఒక టేస్టీ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న కునాఫా రెసిపీ. ఈ స్వీట్ రెసిపీ మనం బయట కొనాలి అనుకుంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. కానీ ఇలా ఇంట్లో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కునాఫా అన్నది మధ్యలో మనం చీజు అలాగే కోవా వేసి చేస్తాం కాబట్టి చీజీగా చాలా టేస్టీగా పిల్లలు కూడా చాలా నచ్చేటట్టుగా ఉంటుంది. ఈ హెల్దీ అయిన టేస్టీ కునాఫా రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకుందాం, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా సన్న సేమియాను తీసుకోవాలి. ఈ సన్న సేమియా మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా కూడా అవైలబుల్గానే ఉంటుంది. నార్మల్గా షీర్ కుర్మా అది చేసుకుంటూ ఉంటాం కదా, దానికి ఉపయోగించే సేమియాను తీసుకోవాలి. ఇప్పుడు దీనిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు బటర్ వేసుకుని బాగా అప్లై చేసుకోవాలి. ఒకవేళ బటర్ లేదు అనుకుంటే కనుక నెయ్యినైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బటర్ని అంతటినీ కూడా ఈ సేమియాకి బాగా పట్టించేసుకోవాలి. ఇలా సన్న సేమియా అయితేనే మనకు కునాఫా రెసిపీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది, బాగుంటుంది కూడా. చూసారు కదండి, బటర్ అంతా కూడా ఈ సేమియాకి పట్టించేసుకుని పక్కన పెట్టుకుని వేరొక ప్యాన్లోకి ఒక ముప్పావు కప్పు వరకు పాలను వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అలాగే 2 టీ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా పాలపిండి వేసుకోవడం వల్ల ఈ కోవా టేస్ట్ అన్నది బాగుంటుంది. లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్కి తగినట్టుగా ఒక 1.5 టీ స్పూన్ వరకు పంచదారను వేసుకుని ఈ పాలపిండి కార్న్ఫ్లోర్ అంతా కూడా పాలల్లో బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా వేడి పాలల్లో చేసుకుంటే కనుక మనకు ఈ పిండి అన్నది సరిగా కలవదు కాబట్టి చల్లని పాలల్లోనే ముందు ఈ పిండి అంతా కూడా కలిసిన తర్వాత దీనిని స్టవ్ పై పెట్టుకుని ఈ పాల మిశ్రమం అన్నది దగ్గరికి వచ్చేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూనే ఉండాలి. ఇలా అంచులకు పట్టే మీగడను పాలల్లోకి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు కాసేపటికి కన్సిస్టెన్సీ అన్నది చిక్కబడుతుంది. మరొక 5 మినిట్స్కి కోవా అన్నది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు పాల మిశ్రమం కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. ఒకవేళ వెనిలా ఎసెన్స్ లేకపోతే కనుక యాలకుల పొడినైనా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగానే ఉంటుంది. ఇలా వెనిలా ఎసెన్స్ వేసుకుని కలుపుకుంటూ ఉండగా ఈ కోవా అన్నది దగ్గరికి వచ్చి మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి అన్నది వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీనిని కలుపుకుంటూనే చల్లారనివ్వాలి. ఇలా కలుపుకుంటూ చల్లారబెట్టుకుంటే కనుక మరీ గట్టిగా అయిపోకుండా కోవా కన్సిస్టెన్సీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు కోవా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఇలా నాన్ స్టిక్ది ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు బటర్ తీసుకుని ఇలా బాగా అప్లై చేసుకోవాలి. కొద్దిగా బటర్ని ఎక్కువగానే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా బటర్ కలిపి ఉంచుకున్నాం కదా సేమియాను వేసుకోవాలి. ఒక లేయర్ కింద మనకు ఏ వెడల్పున కావాలి అనుకుంటే ఆ వెడల్పున తీసుకోవాలి. నేను ఒక 150 గ్రామ్స్ వరకు సేమియాను తీసుకున్నాను. ఈ కొలతలకు గాను అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ సేమియాను అంతటినీ కూడా ఒక లేయర్గా వేసుకుని ఇలా మనం స్మాషర్తో ఒకసారి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మనకు సేమియా అన్నది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు తర్వాత మధ్యలో లేయర్కి మనం ముందుగా కోవా చేసి పెట్టుకున్నాం కదా, ఆ కోవాని అంతటినీ కూడా ఇలా లేయర్ కింద వేసేసుకోవాలి. ఈ సేమియా పైన అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఈ కోవాని అంతటినీ కూడా ఈ విధంగా సెట్ చేసిన తర్వాత దీనిపైన మొజరెల్లా చీజ్ని వేసుకోవాలి. మనం చీజీ కోవా కునాఫా చేస్తున్నాం కాబట్టి ఇలా చీజ్ని ఎక్కువగానే వేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ చీజ్ మనకు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. చీజ్ ఎంత ఎక్కువ కావాలి అనుకుంటే అంత ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది. పిల్లలు కూడా చీజ్ ఇష్టంగా తింటారు కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు చీజ్ వేసిన తర్వాత పైన లేయర్ కింద మరలా బటర్ కలుపుకున్న సేమియాని వేసేసుకోవాలి. ఈ విధంగా సేమియా అంతటినీ కూడా వేసేసుకుని మనం ఈ కునాఫాను ఈవెన్గా సెట్ చేసేసుకోవాలి. ఎక్కడా గ్యాప్ అన్నది లేకుండా సమానంగా ఇలా బాగా సెట్ చేసేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అంతా కూడా సెట్ చేసుకుని మరలా ఒకసారి స్మాషర్తో అంతా సెట్ చేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే కనుక మనకు బాగా సెట్ అవుతుంది. అలాగే అంతా కూడా ఈక్వల్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ పైన ఈ ప్యాన్ని పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎక్కడా కూడా మాడిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా మనం స్టవ్ పై పెట్టుకుని ఒక 6-7 నిమిషాల పాటు అలా మీడియం టు లో ఫ్లేమ్లో చూసుకుంటూ ఫ్రై చేసుకుంటే కనుక మనకు ఒకవైపు చక్కగా ఫ్రై అవుతుంది. చూడండి, నేను ఒక 7 మినిట్స్కి మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు మరొక ప్యాన్కి నెయ్యిని కానీ బటర్ని కానీ బాగా అప్లై చేసుకుని దీనిని ఉల్టా చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా మనం ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా మనం టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు మనకు ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదు, మనకు త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా మనం టర్న్ చేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండో వైపు ఫ్రై అయ్యేలోపు మనం వేరొక బర్నర్ పైన మరొక కడాయి పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. మనం పంచదార ఎంత అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ను కూడా వేసుకుని ఈ పంచదారను బాగా కరిగించుకోవాలి. మనకు ఇదేమి పాకం, తీగ పాకం అలా ఏమీ రానవసరం లేదు. జస్ట్ గులాబ్ జామ్ పాకం పట్టుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా పంచదార కరిగి ఒక 2 పొంగులు రానిచ్చుకుంటే సరిపోతుంది. ఇలా పంచదార అంతా కరిగి 2 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని దీనిని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకు ఈ కునాఫా కూడా రెండో వైపు కూడా ఫ్రై అయ్యి ఉంటుంది. చూడండి, చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీనిని పక్కకు దింపేసుకుందాం. దీనిపైన ఇప్పుడు షుగర్ సిరప్ అది వేసి గార్నిష్ చేసుకుందాం. ఒక ప్లేట్ని ఉల్టాగా పెట్టుకుని దీనిని ఉల్టా చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా ఒక ప్లేట్ ఈ ప్యాన్ మీద బోర్లించి రెండో వైపుకు తిప్పుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కునాఫా మనకు రెడీ అవుతుంది. ఇప్పుడు దీనిపైన సన్నగా చాప్ చేసుకున్న బాదం పలుకుల్ని వేసుకోవాలి. బాదం, పిస్తా, జీడిపప్పు మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఇలా గార్నిష్ చేసుకుని పైనుంచి మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ షుగర్ సిరప్ని వేసుకోవాలి. ఈ కునాఫాను వేడిగానే సర్వ్ చేసుకోవాలి. ఈ పంచదార పాకం కూడా వేడివేడిగా ఉంటేనే మనకు ఈ కునాఫా పైన సేమియా అన్నది పర్ఫెక్ట్గా ఈ పంచదార పాకంలో మిక్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చీజ్ కూడా చక్కగా మనకు చీజీ చీజీగా అనిపిస్తుంది. ఈ విధంగా పంచదార సిరప్ను అంతటినీ కూడా ఈ కునాఫా పైన వేసేసుకోవాలి. చక్కగా ఇదంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, పంచదార సిరప్ అంతా వేసుకుని ఈ కునాఫాను సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మధ్యలో మనం చీజు కోవా వేసుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, మనకు పీస్ కూడా చక్కగా వచ్చింది. ఇప్పుడు దీనిని సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకుని ఇలా పిల్లలకు సర్వ్ చేసేయచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చీజీ కోవా కునాఫా రెడీ అయిపోయింది. ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. స్వీట్ ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.